ఎయిర్పోర్ట్లో ఇరుక్కుపోయాను. 6 గంటలు నా ఫ్లైట్ లేటు. అది ఎప్పుడు వస్తుందో రాదో తెలియదు. 3 గంటల వరకు రాదు. నేను 8 గంటలకి ఎయిర్పోర్ట్కి వచ్చాను. సో ఈ ఉన్న టైంని సద్వినియోగం చేయడం కోసం నేను మీకు రీల్స్ పెడుతున్నాను, చూడండి. ఒక రీసెర్చ్లో తెలియదు ఏంటంటే, చాలామందికి ప్రతిభ ఉంటుందండి, చాలామందికి ఒక అద్భుతమైన గుణాలు ఉంటాయి, ఇంటలెక్చువల్ ఎబిలిటీ కావచ్చు, అన్నీ ఉంటాయి. మరి వాళ్ళు ఎందుకు సక్సెస్ కావడం లేదు అని చేసినప్పుడు ఏంటంటే, నువ్వు ఎంతో ప్రతిభ ఉన్న వాళ్ళతో కంపేర్ చేస్తే నీకు మామూలు ప్రతిభ ఉన్నా, చాలా తక్కువ తెలివితేటలున్నా, చాలా తక్కువ స్కిల్స్ ఉన్నా, తక్కువ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఉన్నా, తక్కువ అందంగా ఉన్నా, తక్కువ డబ్బు ఉన్నా, నువ్వు ఏదో ఒక రంగంలో రోజుకి 18 minutes ప్రయత్నించండి. జస్ట్ 18 minutes ప్రతిరోజు ఆ 18 minutes ప్రయత్నించి దేన్నో దాన్ని డెవలప్ చేసుకుంటూ వెళ్ళండి. మీరు ఏదైతే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో ఆ ఇంట్రెస్ట్ చూపిస్తున్న రంగంలో రోజుకు 18 నిమిషాలు మినిమం, మ్యాక్సిమం ఇష్టం చేస్తే వచ్చే సంవత్సరానికి ఆ రంగంలో ప్రపంచం మొత్తం మీద ఉన్న 95% మంది కంటే మీరు ముందుంటారు. అంటే ఇది చూడండి, ఇంపార్టెంట్ అది కన్సిస్టెన్సీ, పెర్సిస్టెన్స్. పట్టరాదు పట్టు విడవరాదు పట్టినేని బిగి పట్టు అని పట్టు విడివిటి కంటే జరజచ్చిన మేలరా విశ్వదాభిరామ వింటే వినరా పోత పార. చాలాసార్లు అన్నాను కదా నేను. సో ఈరోజు ప్రయత్నం చేసి రేపు మానేస్తే కాదండి, అది నిరంతర ప్రయత్నే ఫలి. Continuous effort, continuous effort. మీ కృషి దానికి తోడైతే కసి, కృషి ప్లస్ కసి ఈక్వల్ టు సక్సెస్. ఈ ఒక్కరోజు కష్టపడి రేపు సుఖపడతానంటే కుదరదండి. చాలామంది ఆంధ్రులు ఆరంభ సూర్యులు అంటారు. ఏదైనా సరే స్టార్టింగ్ బ్రహ్మాండంగా ఉంటుంది, ఆ తర్వాత దాని గురించి మర్చిపోతారండి. కారు లేకపోతే కారు కొనాలనుకుంటారు, ఇల్లు లేకపోతే ఇల్లు కొనాలనుకుంటారు, ఏదైనా సరే అలాగా అనుకుంటారు. తీరా మొత్తం అవన్నీ వచ్చిన తర్వాత ఏంటంటే సక్సెస్ అనేది సరిగ్గా ఉండదు. కారణం ఏంటి? ప్రయత్నం లోపం అండి. నువ్వు ఎంత మేధావి అనేది ఎవరికి అక్కర్లేదండి. నిరంతరంగా ప్రయత్నిస్తున్నావా లేదా. ఒక రంగం చూజ్ చేసుకుని మినిమం 18 minutes ఆ రంగంలో నువ్వు కృషి చేస్తూ ఉండు. వచ్చే సంవత్సరానికి ఆ రంగంలో వాళ్ళతో కంపేర్ చేస్తే నువ్వు 95% గొప్పవాడు అవుతావు. ఎంటెక్ పిహెచ్డి వాళ్ళతో ఉన్న వాళ్ళతో కంపేర్ చేస్తే ఇలా ప్రయత్నం చేసిన వాళ్ళు, 18 minutes ప్రయత్నం చేసిన వాళ్ళు 95% ప్రతిభావంతుల కంటే, మేధావుల కంటే, అందగాళ్ళ కంటే, రిచ్ పర్సన్స్ కంటే మీరు ముందుంటారు. కాబట్టి ఏదైనా సరే ఇంగ్లీష్ నేర్చుకుంటారనుకోండి, కన్సిస్టెన్సీ, నిరంతరం నేర్చుకోండి. హిందీ నేర్చుకుంటారంటే నిరంతరం నేర్చుకోండి. జావా నేర్చుకుంటారనుకోండి, టెస్ట్ ఇంటర్వ్యూ నేర్చుకున్నారు, పైథాన్ నేర్చుకున్నారు, బిగ్ డేటా నేర్చుకున్నారు, డేటా సైన్స్ నేర్చుకుని IBM data science course చేయాలంటే చేయండి. 13,000 అది ఫీజు, చాలా బాగుంటుంది అది.
ఏదో ఒక రంగంలో మీరు ఏ రంగం చూస్ చేసుకుంటారో మీ ఇష్టం అది. ఆ రంగాల్లో మాత్రం మినిమం 18 minutes అనే కష్టపడండి, మ్యాక్సిమం మీ ఇష్టం. ఒక 1 year అలాగే చేయండి, మీరు ఆ లెవెల్లో ఉంటారు. మీరందరూ ప్రతిభను సానబెట్టాలంటే ఏదో ఇలా ప్రయత్నించాలి, మానకుండా కంటిన్యూ చేయండి. అది యోగా కావచ్చు, ఎనీథింగ్, డబ్బు సంపాదించి కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, గ్లామర్ కావచ్చు, గ్రామర్ కావచ్చు, ఎనీథింగ్ you can achieve. ఒకసారి అనుకోండి, I think I can, I think I can, I think I can. This is Kranthi garu. I love myself, I love myself, I love myself. ఉందిలే మంచి కళ్ళ ముందు ముందుగా Dr.KRANTIKAR. నమస్తే.